Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కండి. సో నిన్న వచ్చేసి మనకైతే సోమవారం రోజున దాదాపు 5 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అయినాయి. సో ఈ రోజున వచ్చేసి మంగళవారం రోజున ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే చాలామంది రైతన్నలకైతే డబ్బులు అయితే రావట్లేదని చెప్తున్నారండి. సో దాని గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు ఒక్కసారి రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారో వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిందా రాలేదా, అలాగే ఎప్పుడు వస్తుందనే విషయాలు ఈ రోజు వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన, రైతు బంధు సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం నేను వీడియో రూపంలో తీసుకొస్తున్నాను. కాబట్టి మీ ముందుకు వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని గతం నుంచి మనకైతే చెప్పుకొచ్చారు కదా. అదేవిధంగా నిన్న కూడా మనకైతే డబ్బులు అయితే విడుదల అయితే చేశారు. ఈ రోజు వచ్చేసి కొంతమంది రైతన్నలకైతే డబ్బులు వచ్చిందంటున్నారు, రాలేదంటున్నారు. అసలు ఈ రోజు ఎంతమందికి వచ్చిందంటే ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా డబ్బులు అనేది నిన్నటి నుంచి అయితే జమ చేస్తున్నారు కదా. సో నిన్న వచ్చేసి మనకైతే ఒక ఎకరం కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే పడ్డాయండి. ఎకరానికి వచ్చేసి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి మనకైతే నిన్నైతే రావడం అయితే జరిగింది. ఎకరం లోపు ఉన్న ఎవరైతే ఉన్నారో అందరికైతే వచ్చింది. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం 1 నుంచి 2 ఎకరాల లోపు ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో వారి, సో వారందరి కోసం ఈ రోజునైతే ఒక్కొక్కరికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. కొంతమంది ముందు వచ్చిన తర్వాత కొంతమంది వెనకైతే వస్తుందండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే రాత్రి 7 గంటల వరకు అయితే అందరికైతే 1 నుంచి 2 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తుందండి. ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్లో మీరైతే చెక్ చేసుకుని, చాలామంది రైతన్నలు ఏం చేస్తుంటారు, మెసేజ్ రాలేదని చెప్తున్నారండి. అయినా సరే మన బ్యాంక్ ఖాతాలో ఆ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతున్నాయండి. ఒకవేళ మీ బ్యాంక్ బ్యాలెన్స్లో ఏదైనా ఒక 500 రూపాయల వరకు మెయింటెనెన్స్ బ్యాలెన్స్ లేకపోతే అప్పుడు కూడా కొన్నిసార్లు అయితే ఆగడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటెనెన్స్ ఉందా లేదని మీరైతే చూడండి. అలాగే ఈసారి వచ్చేసి మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళు కూడా డబ్బులు వచ్చిందా రాలేదని అడుగుతున్నారండి. సో వాళ్ళందరూ కూడా అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కొత్తగా పొందిన అందరికీ అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. ఎకరం లోపు ఉన్న వారికి అయితే నిన్నైతే రావడం అయితే జరిగింది. అలాగే ఈ రోజున వచ్చేసి 1 నుంచి 2 ఎకరాలు కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఒకవేళ మీకు డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో పొందవచ్చు.